Hi friends, welcome to the Mana Ieeja Bulls channel. And ఈరోజు ఐజ సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి తెలంగాణ రాష్ట్రం గద్వాల్, జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత టైమింగ్స్ వచ్చేసి early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. అలాగే మీ దగ్గర ఎద్దులు అమ్మకానికి ఉన్నట్టయితే నా వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయగలరు. నేనైతే మన ieeja bulls ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. నా నంబర్ వచ్చేసి 8297011316. ఈ నెంబర్కి అయితే వాట్సాప్ అయితే పూర్తి వివరాలు ఇచ్చేసి అయితే సెండ్ చేయండి. నేనైతే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకుంటారు. అండ్ అలాగే చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి 1,45,000 అయితే చెప్తున్నారు. అడిగితే తగ్గొచ్చు. అలాగే ఈ వారం సేద్యపు ఎద్దులు అయితే చూపిస్తాను చూడండి. అండ్ చూస్తున్నారు కదా, సేద్యపు ఎద్దులు అయితే బాగున్నాయి ఈ వారం. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.